ఈరోజు డాట్స్ హైలైట్ చేయడం జరిగింది. మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. దీంట్లో వచ్చేసి చూడండి మనకి 4 కలర్స్ 5 పీస్. ఇంకా మొత్తం ఫ్లోరల్ ప్రింట్ విత్ మనకి సిరోజ్ డాట్స్ హైలైట్ చేయడం జరిగింది. వర్క్ అనేది రావడం జరిగింది. కింద బార్డర్ కూడా చూసుకుంటే cut work border with stone peacock design వస్తుంది అండి. చాలా అంటే చాలా సూపర్ కలెక్షన్ చూడండి. ఫుల్ హెవీ వస్తుంది. ఫుల్ హెవీ హ్యాండ్ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. ఫుల్ హెవీ హ్యాండ్ వర్క్ వస్తుంది. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ హెవీ డిజైన్ ఇవ్వడం జరిగింది. ఇంకా కింద పార్ట్ చూసుకుంటే కూడా మనకి మొత్తం 4 పీకాక్స్ తో హైలైట్ చేయడం జరిగింది. అండ్ welcome to DANA SUITS. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో దసరా స్పెషల్లో చిన్న సైజ్ మొత్తం 20 to 30 size అనేది ఈరోజు కలెక్షన్ తీసుకోవడం జరిగింది. చాలా మంచి కలెక్షన్, ఇంకా మొత్తం డిఫరెంట్ ఐటమ్స్ రీజనబుల్ ప్రైస్ లో తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ మన అడ్రస్ అయితే అందరు కస్టమర్స్కి అయితే ఐడియా ఉంది. Patel market, J.V.R complex, first and second floor లో మన షాప్ అనేది లొకేటెడ్ అయి ఉంది. మన దగ్గర ఈ చిన్న పిల్ల ఈ కలెక్షన్ కాకుండా హాఫ్ సారీస్ కానీ రెడీమేడ్ సెక్షన్ లో L size 30 to 40, L XXL అన్ని సైజ్ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇంకా 3 పీస్ సెట్స్ టాప్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. సో ఇది వచ్చేసి ఫస్ట్ ఐటమ్. మొత్తం ఫుల్ హెవీ వర్క్ లో వస్తుంది. మొత్తం నెక్ పార్ట్ చూసుకుంటే కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అండి. With real mirror work with stone work వస్తుంది. ఇంకా మల్టీ థ్రెడింగ్ తోని మనకి ఫ్లవర్ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. లైన్గా పార్ట్ కింద బాడీ పార్ట్ చూసుకుంటే కనుక మొత్తం మనకి సిరోజీ డాట్స్ అని హైలైట్ చేయడం జరిగింది. మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. దీంట్లో వచ్చేసి చూడండి మనకి 4 కలర్స్ 5 పీస్ సెట్ వస్తుంది. Just 395 rupees. 20 to 30 size just 395 rupees. ఇది వచ్చేసి మొత్తం సెట్ వస్తుంది మనకి. చూడండి ఇట్లా పాయింట్ విత్ దుప్పటా కూడా వస్తుంది. దుప్పటా కూడా చూడండి, నెట్ వచ్చేసి మనకి వర్క్ దుప్పటా వస్తుంది. జస్ట్ 395 రూపీస్ పడుతుంది. దీంట్లో ఇంకా మనకి చాలా డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఇంకా అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. ఇంకోటి మన దగ్గర ఓన్లీ హోల్సేల్ ఉంటుంది, అసలు సింగిల్ పీస్ అనేది అస్సలు రాదు. మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ చూడండి, మొత్తం పికాక్ డిజైన్. ఇప్పుడు హెవీ ట్రెండింగ్లో ఉన్న డిజైన్ ఇది. పికాక్ మోడల్లో చూడండి, 20 to 30 చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మొత్తం పికాక్స్ వచ్చేసి మనకి డీటెయిల్గా పికాక్ డిజైన్ ఇవ్వడం జరిగింది. అయితే మనకి స్కై బ్లూ కలర్లో మనకి థ్రెడ్ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. సిల్వర్ జెరీ వర్క్ వస్తుంది. ఇంకా స్టోన్ వర్క్ కూడా వస్తుంది. మొత్తం కోట్ టైప్ వస్తుంది. ఇంకా ఇది నెక్ పార్ట్ చూసుకోండి, with peacock and embroidery work with stone work అనేది ఇవ్వడం జరిగింది. Neck part full heavy highlight చేయడం జరిగింది. ఇంకా కోట్ వస్తుంది. కోట్ కూడా మనకి 2 సైడ్స్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ తో హైలైట్ చేశారు. హ్యాండ్స్ వచ్చేసి చూడండి లేస్ వస్తుంది విత్ మనకి సిరోజ్ డాట్స్ హైలైట్ చేశారు చూడండి. ఇందులో వచ్చేసి మనకి 4 కలర్స్ సేమ్ క్రీమ్ అనేది కామన్ ఉంటుంది. దీంట్లో మనకి పికాక్ కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 425 రూపీస్ పడుతుంది. జస్ట్ 425 విత్ సెట్ వస్తుంది చూడండి. మొత్తం మనకి దుపట్టా విత్ పాయింట్ వస్తుంది. జస్ట్ 425 రూపీస్ మాత్రమే పడుతుంది. చూడండి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ షరారా ఐటమ్. చిన్న ఇప్పుడు అందరికి లాంగ్ సైజ్ లో అడుగుతున్నారు, చిన్న సైజ్ లో కూడా కావాలన్నందుకు చిన్న సైజ్ లో కూడా తీసుకురావడం జరిగింది. ఫుల్ హెవీ వర్క్ వస్తుంది అండి. మొత్తం మనకి బాడీ పార్ట్ చూసుకుని నెక్ పార్ట్ వచ్చేసి ఫుల్ హెవీ ప్యాచ్ లాగా వచ్చేసి ప్యాచ్ వర్క్ వచ్చేసి మొత్తం ఫుల్ హెవీ వర్క్ ఇవ్వడం జరిగింది. Embroidery work with multi threading తోని వర్క్ అనేది రావడం జరిగింది. కింద బార్డర్ కూడా చూసుకుంటే cut work border with stone work వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ లో పైన చూడండి. ఫుల్ హెవీ వాంటింగ్ ఉన్న ఐటమ్ ఇది వచ్చేసి చాలా అంటే చాలా అడుగుతున్నారు దీన్ని. దీంట్లో మనకి ఇంకా కలర్ చార్ట్ కూడా అవైలబుల్ ఉంది. ఇది సింగిల్ కలర్ వస్తుంది. 24 to 34 size వస్తుంది. జస్ట్ 525 రూపీస్ పడుతుంది.
జస్ట్ 525 రూపీస్ మనకి ఐటమ్ తీసుకుంటే దీంట్లో ఇంకా మనకి కలర్ చార్ట్ కూడా అవైలబుల్ ఉంది. 32, 40, L, XXL size లో కూడా మనకి ఈ డిజైన్ అనేది అవైలబుల్ వచ్చేసి మనకి షరారా మోడల్ విత్ కోట్ వస్తుంది చూడండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, ఫుల్ హెవీ వస్తుంది. మనకి బాడీ పార్ట్ చూసుకుంటే వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మొత్తం ఫుల్ హెవీ హ్యాండ్ వర్క్ వస్తుంది, మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది. కింద చూసుకుంటే మనకి లట్కన్ కూడా ఇవ్వడం జరిగింది. వచ్చేసి blouse with front and back లో మొత్తం ఫ్లోరల్ ప్రింట్ విత్ సిరోజ్ డాట్స్ హైలైట్ చేయడం జరిగింది. ఇది కోట్ వస్తుంది. కోట్ కూడా మనకి front back full over print వస్తుంది. విత్ హ్యాండ్స్ వచ్చేసి కూడా మన హ్యాండ్స్ వచ్చేసి కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. ఇంకా మొత్తం ఫ్లోరల్ ప్రింట్ విత్ మనకి సిరోజ్ డాట్స్ హైలైట్ చేయడం జరిగింది. ఇది పాయింట్ సేమ్ యాజ్ మనకి షరారా లాగా పాయింట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో వచ్చేసి మనకి సింగిల్ కలర్ ఉంది. జస్ట్ 550 రూపీస్ పడుతుంది. సింగిల్ కలర్ 5 పీస్ సెట్ వస్తుంది. 22, 24, 26, 28, 30 అనే సైజెస్ అనేది వస్తుంది. జస్ట్ 5 సైజెస్ 550 రూపీస్ మాత్రమే పడుతుంది. దీంట్లో ఇంకా డిజైన్స్ కలర్ చార్ట్ కూడా అవైలబుల్ ఉంది. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఇంకా అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. దసరా స్పెషల్ ఆఫర్లో చూడండి, ఇది 595 రూపీస్ ఉంది. జస్ట్ 550 రూపీస్ పడుతుంది మనకి. పర్ పీస్ పైన 50 రూపీస్ డిస్కౌంట్ అనేది వస్తుంది అండి. Full heavy cream colour combination లో వస్తుంది. లెహంగా బార్డర్ చూసుకుంటే multi threading full heavy work అనేది రావడం జరిగింది. సీక్వెన్స్ వర్క్ విత్ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చారండి. ఫ్లవర్స్ కూడా ఫుల్ డీటెయిల్ గా విత్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇవ్వడం జరిగింది. లెహంగా పార్ట్ వచ్చేసి మొత్తం మనకి గోల్డ్ జరీ విత్ మనకి సీక్వెన్స్ వర్క్ హైలైట్ చేశారు. ప్లస్ మనకి మొత్తం సిరోజ్ డాట్స్ వస్తుంది లెహంగా పార్ట్. బ్లౌజ్ పార్ట్ చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఫుల్ హెవీ వస్తుంది బ్లౌజ్ పార్ట్ మొత్తం చూసుకుంటే చాలా స్మూత్ ఉంటుంది. దాని చిన్న పిల్లలకి లైక్ ఫ్యాబ్రిక్ అట్లా ఉండకుండా మంచిగా ఉంటుంది చూడండి. స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అడ్జస్టబుల్ డోరీస్ కూడా వస్తాయి. దీంట్లో వచ్చేసి మనకి 4 colours as it is 4 colours వస్తుంది. 5 పీస్ సెట్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 625 రూపీస్ పడుతుంది. జస్ట్ 625 రూపీస్ పడుతుంది. ఇంకా దీంట్లో డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వాట్సాప్లో మెసేజ్ చేసి మీకు అన్ని ఫొటోస్ పంపించడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్, పికాక్ డిజైన్ వస్తుంది అండి. చాలా అంటే చాలా సూపర్ కలెక్షన్ చూడండి, ఫుల్ హెవీ వస్తుంది. లెహంగా పట్టు వచ్చేసి మొత్తం మనకి గోల్డ్ జరీ వీవింగ్ అనేది రావడం జరిగింది. With peacock and deer design తో హైలైట్ చేశారు. విత్ స్టోన్ వర్క్ వస్తుంది. లెహంగా పట్టు వచ్చేసి మొత్తం ఫుల్ ఈ విధంగా వస్తుంది. వచ్చేసి బ్లౌజ్ చూడండి, చాలా సూపర్ ఉంటుంది బ్లౌజ్ మొత్తం చూసుకుంటే కూడా. పికాక్ డిజైన్ అయితే ఫుల్ డీటెయిల్ గా విత్ మనకి ఫుల్ సూపర్ ఇవ్వడం జరిగింది. ఇంకా మొత్తం మనకి స్టోన్ వర్క్ వస్తుంది, ఫుల్ హెవీ వస్తుంది బ్లౌజ్ పార్ట్ చూసుకుంటే కూడా. దీంట్లో వచ్చేసి కూడా మనకి 4 కలర్స్ వస్తుంది. 4 colours 5 piece set just 675 rupees పడుతుంది. జస్ట్ 6 ఓన్లీ హోల్సేల్ వస్తుంది. సింగిల్ పీస్ మాత్రం అసలు సింగిల్ సెట్ రాదు. మినిమం 10,000 కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. జస్ట్ 675 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇందాక మనం క్రాప్ టాప్ మోడల్ చేసాం. ఇది వచ్చేసి మొత్తం ఫుల్ డ్రెస్ లో వస్తుంది. మొత్తం ఫుల్ బనారస్ లో వస్తుంది అండి. పట్టు మోడల్ లో రావడం జరిగింది. Front and back full heavy Banaras పట్టు వస్తుంది. ఇంకా మనకి కింద బార్డర్ చూసుకుంటే మనకి 8 to 9 inches border వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ వస్తుంది అండి. వైన్ కలర్ అయితే మనకి లైట్ బిస్కెట్ కలర్ లో మనకి కాంబినేషన్ ఇవ్వడం జరిగింది.
మొత్తం బెల్ట్, హిప్ బెల్ట్ కూడా వస్తుంది. హిప్ బెల్ట్ వచ్చేసి మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది అండి, చాలా బాగుంటుంది. ఇంకా నెక్ పార్ట్ చూసుకుంటే కూడా ఫుల్ హెవీ హ్యాండ్ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. ఫుల్ హెవీ హ్యాండ్ వర్క్ వస్తుంది, ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా చూడండి లట్కన్ వస్తుంది. దీంట్లో దుపట్టా వచ్చేసి మనకి బనారస్ దుపట్టా ఇవ్వడం జరిగింది అండి. వచ్చేసి పాయింట్ మొత్తం సెట్ వస్తుంది. దీంట్లో కూడా మనకి 4 కలర్స్ 5 పీస్ సెట్ వస్తుంది. జస్ట్ 650 రూపీస్ పడుతుంది. సో జస్ట్ 650 రూపీస్ పడుతుంది. దీంట్లో ఇంకా డిజైన్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి నెక్స్ట్ గరారా మోడల్లో తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి మనకి 20 to 30, 30 to 40 రెండు సైజ్ అయినా అవైలబుల్లో ఉంది దీంట్లో. సో ఫుల్ హెవీ వస్తుంది. మొత్తం పికాక్ డిజైన్ చూడండి, ఫుల్ డీటెయిల్గా అయితే సీక్వెన్స్ వర్క్ రావడం జరిగింది. మొత్తం మనకి గరారా పార్ట్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది చూడండి. నెక్ పార్ట్ వచ్చేసి చూడండి ఫుల్ హెవీ వస్తుంది. యోక్ పార్ట్ మొత్తం కూడా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. Stone work with embroidery work రావడం జరిగింది. పికాక్ ఫుల్ హెవీ డిజైన్ ఇవ్వడం జరిగింది. ఇంకా కింద పార్ట్ చూసుకుంటే కూడా మనకి మొత్తం 4 పికాక్స్ తో హైలైట్ చేయడం జరిగింది. విత్ డీర్ డిజైన్ కూడా వస్తుంది. వచ్చేసి గరారా చూడండి, గరారా కూడా మనకి డీర్స్ తో కింద హైలైట్ చేయడం జరిగింది. సిరోజు డాట్స్ ఇవ్వడం జరిగింది. ఫుల్ హెవీ వస్తుంది డ్రెస్ పార్ట్ మొత్తం చూసుకుంటే. దీంట్లో వచ్చేసి కూడా సేమ్ మనకి 4 కలర్స్ 5 పీస్ సెట్ అనేది వస్తుంది. జస్ట్ 650 రూపీస్ పడుతుంది. వచ్చేసి 20 to 30 size just 650 rupees పడుతుంది. ఇది వచ్చేసి మనకి 650 రూపీస్ పడుతుంది. ఇంకా దీంట్లో వచ్చేసి దుప్పటా కూడా వస్తుంది, మొత్తం సెట్ వస్తుంది. దీంట్లో ఇంకా మన దగ్గర డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు అసలు మిస్ చేసుకోకుండా వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు ఇంకా అన్ని ఫొటోస్ పంపించడం జరుగుతుంది. ఫుల్లీ హోల్సేల్ వస్తుంది, సింగిల్ పీస్ మాత్రం అస్సలు రాదు. సెట్ టు సెట్ తీసుకోవాలి, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటారో సబ్స్క్రైబ్ చేసుకుని మన దగ్గర ఉన్న డైలీ అప్డేట్స్ అనేది మీకు రెగ్యులర్గా వస్తుంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్.